అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమల పాలు చేసే దేశం ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే యెహెజ్కేలు గ్రంథం 27వ అధ్యాయం 32 నుంచి 36 వచనం వరకు, వారు నిన్ను గూర్చి ప్రలాపనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటి అయిన పట్టణమేది? సముద్రంలో మునిగి లయమైపోయిన పట్టణమా, నీకు సమమైన పట్టణమేది? సముద్రం మీద వచ్చిన నీ సరుకులను పంపించి చాలా జనములను తృప్తిపరిచితివి. విస్తారమైన నీ పదార్థముల చేతను నీ వర్తకము చేతను భూపతులను ఐశ్వర్యవంతులుగా చేసితివి. ఇప్పుడు అగాధ జలముల్లో మునిగి సముద్ర బలము చేత బద్దలైతివే. నీ వర్తకమును నీ యావత్సమూహమును నీతో కూడా కూలినే అని చెప్పుకొనుచు బహుగా ఏడ్చుదురు. నిన్ను బట్టి ద్వీప నివాసులందరూ విభ్రాంతి నొందుదురు. వారి రాజులు వణుకుదురు, వారి ముఖములు చిన్నబోవును. జనుల్లోని వర్తకులు నిన్ను అపహరించుదురు, భీతికి హేతువగుదువు, నీవు బొత్తిగా నాశనమవుదువు. ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమల పాలు చేసే దేశం తూరు పట్టణం. ఈ తూరు పట్టణం ఎక్కడ ఉందంటే ఇశ్రాయేలు దేశానికి సమీపంగానే ఉంది. అయితే ఈ తూరు పట్టణం ఏడేళ్ల శ్రమల్లోని ఏ స్థితిలో ఉంటుందంటే వర్తక వాణిజ్యంలో మహాప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప సిరి సంపదలు కలిగే దేశంగా ఉంటుంది. అంటే ప్రపంచంలో అనేక దేశాలకి సరుకులను పంపించి ఆ సరుకుల ద్వారా డబ్బుని విస్తారంగా సంపాదించుకుని విస్తారమైనటువంటి ధన సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగలిగే గొప్ప దేశంగా ఆ తూరు పట్టణం విరజిల్లుతుంది. ఈ తూరు పట్టణమే ఇశ్రాయేలు దేశం మీదకి 10 మంది రాజుల్ని 7 రాజ్యాల వారిని సమకూర్చుకుని ఇశ్రాయేలు దేశం మీదకి శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తుంది. ఈ తూరు పట్టణం ప్రధానంగా నాయకత్వం వహించి ఎప్పుడైతే ఇలా 7 సంవత్సరాలు గడిచిపోయిందో ఇంత అష్టైశ్వర్యాలతో, ఇంత సిరి సంపదలతో, ఇంత వర్తక వాణిజ్యంతో వర్ధిల్లుతున్నటువంటి ఈ దేశం ఏ విధంగా నేలమట్టమైపోతుందంటే, ఏ విధంగా నాశనం అయిపోతుందంటే దానికి ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 11 నుంచి 14 వచనాల వరకు, లోకములోని వర్తకులను ఆ పట్టణము చూచి ఏడ్చుచు తమ సరుకులను అనగా బంగారు, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బామలను, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కులు విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలువురాళ్ళు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, ఓమరు, దోమ ద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షారసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు, మొదలగు వాటిని గుర్రములను, రథములను, దాసులను, మనుషుల ప్రాణములకి మీదట ఎవడను కొనడు. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయెను, రుచ్యమైనవనియు దివ్యమైనవనియు నీకు దొరకకుండా నశించిపోయినవి. ఇవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాని గూర్చి దుఃఖపడుదురు. 15, 16 వచనాలు కూడా. ఆ పట్టణం చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నారబట్ట ధూమ రక్తవర్ణపు వస్త్రము ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యం ఒక్క గడిలోనే పాడైపోయినాయని చెప్పుకొనుచు దాని బాధను చూసి భయక్రాంతులై దూరంగా నిచుందురు. ఇశ్రాయేలు ప్రజల్ని 7 సంవత్సరాలు శ్రమలు కలుగజేసినటువంటి ఈ తూరు పట్టణం, దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక సమూహంగా ఇశ్రాయేలు ప్రజలను 7 సంవత్సరాలు శ్రమలో మహాశ్రమ కలుగజేస్తారు. ఎప్పుడైతే 7 సంవత్సరాలు గడిచిపోయాయో ఇప్పుడు ఈ తూరు పట్టణం మీద దేవుడు ఉగ్రత బయలుదేరి స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారి ఖడ్గాన్ని ధరించి ఆ తూరు పట్టణాన్ని ఖడ్గంతో వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు. ఆ పట్టణాన్ని అగ్నితో కాల్చివేస్తాడు. అప్పటి వరకు కూడా ఆ తూరు పట్టణం ద్వారా వర్తకం ద్వారా లాభాలు గడించినటువంటి, ఐశ్వర్యాన్ని సంపాదించినటువంటి ఈ 10 దేశాలు, ఈ 7 రాజ్యాల వాళ్ళు కూడా ఆ తూరు పట్టణానికి ఎప్పుడైతే ఉగ్రత సమీపించిందో, ఉగ్రత రాబడ్డాదో, అప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి ఈ 10 మంది రాజులు, 7 రాజ్యాల వాళ్ళు కూడా భయపడిపోయి పక్కకి జరిగిపోతారు. ఈ తూరు పట్టణం యొక్క నాశనాన్ని చూసి ఆ తూరు పట్టణం అంతా కూడా ఒక్క గడియలోనే, ఒక్క రోజులోనే మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. ఖడ్గం ద్వారా కొన్ని లక్షల మంది కూలిపోతారు, అగ్ని ద్వారా కొన్ని లక్షల మంది చనిపోతారు. ఆ తూరు పట్టణమే కాల్చబడుతుంది. అంతేకాకుండా సముద్రము ఆ పట్టణాన్ని ముంచివేస్తుంది. ఇలాగ ఈ 3 శ్రమలు కూడా ఒకే దినాన వచ్చి ఆ తూరు పట్టణం అంతా కూడా నామ రూపాలు లేకుండా నాశనం అయిపోతుంది. ఇది చూసినటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా అయ్యో అయ్యో, మహాబలమైన తూరు పట్టణమా, సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూగున్నటువంటి ఆ మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము, ఇంత ఘనత, ఇంత పేరు ప్రఖ్యాతులు, ఇంత వర్తకము చేసి ఇంత గడించినటువంటి ముత్యములతోనూ బంగారముతోనూ విలువగల వస్త్రములతోనూ అలంకరింపబడిన ఓ మహాపట్టణమా, ఇంతలోనే ఒక్క గడియలోనే నువ్వు నాశనమైపోతివే అని చెప్పి వాళ్ళందరూ కూడా రొమ్ము కట్టుకుని ఏడుస్తారు. మిగిలిన ప్రపంచ దేశాల వాళ్ళందరూ కూడా దానినే ఇక్కడ చెప్పబడుతుంది. అంటే 7 ఏండ్ల శ్రమలు తీరిపోయిన తర్వాత నాశనమైపోయే ఆ మహాపట్టణం తూరు పట్టణం అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.